ఇన్సూరెన్సెస్ లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ ఉంటే ఆ కుటుంబానికి మినిమం ఐదు నుంచి పది లక్షలు వచ్చేది. ఈరోజు ఏం చేస్తున్నాం? డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెహికల్స్ నడుపుతున్నాం. అలాగే వెహికల్స్ కూడా ఇన్సూరెన్స్ కూడా ఉంటలేదు సార్ చాలా మంది. కాబట్టి వీటన్నింటినీ కూడా సారు చాలా చెప్పడం జరిగింది. కాబట్టి మన గ్రామానికి ఉదయమే మనకు మంచి అవేర్నెస్, అంటే ఈ రోజుల్లో ఎలాగుండాలి, ప్రతి వెహికల్ కలిగినటువంటి వ్యక్తి ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, దానికి ఇన్సూరెన్స్ ఉండాలి. ఈ టూ వీలర్ పై వెళ్లే వాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. కాబట్టి మనందరం ఇంకా ఎవరన్నా డ్రైవింగ్ లైసెన్స్ లేనుకుంటే తప్పక తీసుకోవాలి. హెల్మెట్లు కూడా తప్పకుండా అందరూ తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది. ఇంకో విషయం, సీసీ కెమెరాల గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ మా శ్రీచక్ర శివలింగేశ్వర టెంపుల్ ఉంది సార్, ఇక్కడ దగ్గరనే ఒక టూ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. అక్కడ కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి. కొత్తగా ఎన్నికైనా కాబట్టి మేమే సొంతగా సార్ ఒక పది సీసీ కెమెరాలు ఈ వన్ వీక్ లో అరేంజ్ చేస్తున్నాం సార్. ఎందుకంటే సీసీ కెమెరాలు ముందు ఉన్నాయి కానీ చెడిపోయినాయి సార్. ఇప్పుడు సోలార్ ద్వారానే ఈ సీసీ కెమెరాల్ని సొంత నిధులతోనే మీ అందరి సమక్షంలో వన్ వీక్ లో అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ వ్యక్తి అయినా కానీ మన గ్రామానికి వచ్చినప్పుడు అపరిచితులు అంటే తెలియని వ్యక్తి వచ్చినప్పుడు వాళ్ళ గురించి మనం ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ విషయం ఈ పోలీస్ సిబ్బంది వాళ్ళకి వెళ్తుంది. కాబట్టి అటువంటి వాళ్ళని కూడా ఈ దొంగలు కూడా పట్టుకోవడం జరుగుతుంది.
ఈరోజు టెంబరేణిలో కాటన్ సెర్చ్లో భాగంగా నిర్మల్ ఏఎస్పీ సాయికృష్ణ గారికి శాలువతో సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిర్మల్ సిఐ కృష్ణ, నిర్మల్ ఎస్ఐ లింబాద్రి మరియు సారంగాపూర్ ఎస్ఐ శ్రీకాంత్ మరియు నర్సాపూర్ జి ఎస్ఐ గణేష్ గారు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. గ్రామ సర్పంచ్ శ్రీమతి శ్రీ లలిత శ్రీధర్ రెడ్డి, ఉప సర్పంచ్ బ్యాగరి ముతన్న ముదిరాజ్, జిల్లా కోర్ కమిటీ నాయకులు దాసరి శంకరన్న ముదిరాజ్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.